Tirupati కొర్లగుంటలో వివాహేతర సంబంధం ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. రేణిగుంట మండలం గుత్తివారిపల్లెకు చెందిన సోమశేఖర్, జీవకోనకు చెందిన సాంబలక్ష్మి మధ్య ఏర్పడిన అక్రమ సంబంధం చిలికి చిలికి గాలివానలా మారింది. అయితే వీరి మధ్య తరచూ గొడవలు జరగడంతో గతంలో పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. అయితే నిన్న మరోసారి తీవ్ర ఘర్షణ తలెత్తడంతో సోమశేఖర్ సాంబలక్ష్మిని దారుణంగా హత్య చేసి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు.
సోమశేఖర్ అని చెప్పేసి గుత్తివారిపల్లి, రేణిగుంట మండలం ఇతంది. ఇతను HP gas గోడంలో డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. ఈమె సాంబలక్ష్మి అని చెప్పేసి ఈవిడ చీవకోనలో ఉంటారు. ఈవిడ ఒక హోటల్లో పనిచేసేటప్పుడు ఈమెకు ఇతనికి పరిచయం అవుతుంది. వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగి రిలేషన్కి దారితీస్తుంది. సో ఈ మధ్య కాలంలో వద్దని చెప్పేసి చేస్తే అతను ఏదో మళ్ళీ గొడవ పడటంతో పోలీసులకి సమాచారం కూడా వాళ్ళ భర్త వాళ్ళు అందిస్తారు, కౌన్సిలింగ్ చేయమని. పోలీసులు కౌన్సిలింగ్ చేసి ఇతనికి వాళ్ళకి నీట్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒకరి జోలికి ఒకరు పోకుండా. ఈ క్రమంలో నిన్న ఉదయం 10 గంటలకి ఆమె రాస్ సంఘం ఉంది కదా, రాస్ సంఘంకి డబ్బులు కట్టాలని చెప్పేసి ఇంటి నుంచి బయట వస్తుంది. అంతే, మళ్ళీ కనపరాదు. నిన్న రాత్రి 11:30 12 ఆ టైంలో కొందరు వ్యక్తులు ఈ డెలివరీ బాయ్ సరిగా రెస్పాండ్ కాలేదని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చూస్తారు. వాళ్ళ ఇంటికాడికి వచ్చి చూస్తే దాంట్లో ఇతని కాళ్ళు వేలాడబడతా ఉంటాయి. వేలాడబడతా ఉంటాయని చెప్పేసి మనకు పోలీసులకు సమాచారం ఇస్తారు. మనము తలుపులు బద్దలు కొట్టి చూసేలకు ఆవిడ రక్తగాయాలతో చనిపోయి ఉంటుంది. మళ్ళీ వాళ్ళ బంధువులకి ఇన్ఫామ్ చేసి, వాళ్ళ భర్త బిడ్డలకి ఇన్ఫామ్ చేసి వాళ్ళ తెల్లారుజాము 4 గంటలకి వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఈ మొత్తం తతంగంలో అతను సోమశేఖర్ అనే వ్యక్తి ఆవిడని చంపేసి అతను ఆ లీగల్ కాంప్లికేషన్స్ ఎదుర్కోలేక అతను కూడా సూసైడ్ చేసుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. సో ఇంకా ఆమె ఎట్లా ఇక్కడికి ఎలా వచ్చింది పూర్తి వివరాలు, ఆ సీసీ కెమెరాలు, CDRs అన్నీ కూడా తీసుకొని కేసును త్వరితగతిన ముగించి క్లోజ్ చేయడం జరుగుతుంది.
సార్, అతను మ్యారీడా?
అతను మ్యారీడ్, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. 15 సంవత్సరాల క్రితమే వాళ్ళ భార్య వదిలేసి వెళ్ళిపోయింది, సింగిల్గా ఉన్నాడు ఇప్పుడు. ఏమో మ్యారీడ్, ఈమెకు కొడుకు కూతురు ఉన్నారు. ఇది వీళ్ళ విషయం ఇది.
Okay sir.
So కాబట్టి
సార్, అతని భర్త ఏమన్నా కంప్లైంట్ చేశారు?
భర్త కంప్లైంట్ చేశాడు. భర్త ఇచ్చిన ఫిర్యాదు పైన మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. So Srinivasulu, east inspector.